కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. పాలవర్షము కురిసెను అప్పుడా బాలపై చల్లగాను, తడి వస్త్రములు విడిచెను దేవకి పొడు వస్త్రములు కట్టెను. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. పొత్తిళ్ళ మీదనపుడు బాలుండు చక్కగా పవలించెను, తన రెండు హస్తములతో దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను వాసి నేనెట్లు మరచుందురా. అడ్డాలపై వేసుక ఆ బాల అందచందము చూసెను, వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠ వాసుడమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా.